మనకు తెలిసిన దేవతల్లో శివుడు ఒక ప్రత్యేకమైన దేవుడు. ఆయనకి ఆది లేదు, అంతం లేదు. ఆయన రూపం భయంకరమైనది. అందుకే ఆయనను మహాదేవుడు అంటారు. కానీ మీరెప్పుడైనా ఆలోచించారా, శివుడు పుట్టారా లేక ఎప్పటి నుంచో ఉన్నారా? ప్రపంచం సృష్టి కంటే ముందు ఉన్న ఆ అనంత శక్తి ఎవరు? శివుడు ఎక్కడి నుండి వచ్చారు? ఆయన పుట్టుక ఎలా జరిగింది? ఆయన పూర్తి కథ ఏంటి? ఈ అన్ని ప్రశ్నలకు సమాధానం పురాణాల ఆధారంతో ఈ వీడియోలో మీకు చెప్పబడుతుంది. మీకు ఎలాంటి స్టోరీస్ కావాలో కామెంట్లో చెప్పండి. Welcome to my channel. ఇప్పుడు ఆ సత్యాన్ని మనం తెలుసుకుందాం. సృష్టి ప్రారంభమయ్యే ముందు ఏమీ లేదు. భూమి లేదు, ఆకాశం లేదు, దిశలు లేవు. కేవలం శూన్యం మాత్రమే ఉంది. ఆ శూన్యం లోపల ఒక చైతన్యం ఉద్భవించింది. ఆ చైతన్య రూపమే శివతత్వం. ఆ శక్తినే వేదాలు శివతత్వం అని పిలుస్తారు. శివం శాంతం, శివం మంగళం, శివం సత్యం అంటే శివుడు మంగళాకారమైన సత్యం, విశ్వం నిండిన చైతన్యమని. ఆ శక్తి నుండి బ్రహ్మ, విష్ణు, రుద్ర రూపాలు వెలిశాయి. అందుకే వేదాల్లో అంటారు శివం జైతే బ్రహ్మ, శివం జైతే హర. అంటే బ్రహ్మ, విష్ణువు ఇద్దరూ కూడా శివుని నుంచే ఉద్భవించారు. ఒకసారి సృష్టిలో ఎవరు గొప్పవారన్న విషయంపై బ్రహ్మ విష్ణువుల మధ్య వాదం మొదలైంది. బ్రహ్మ అన్నారు, నేనే సృష్టికర్త, నేనే గొప్పవాడినని. విష్ణుమూర్తి అన్నారు, నేనే రక్షకుడిని, నేనే శ్రేష్ఠుడినని. అప్పుడు వారి మధ్య ఒక్కసారిగా ఆకాశం మొత్తం ప్రకాశించింది ఒక అగ్నిస్తంభం. ఆ అగ్నిస్తంభ రూపంలో ఒక శక్తి ఉద్భవించింది. ఆ అగ్నిస్తంభానికి ఆరంభం లేదు, అంతం లేదు. విష్ణుమూర్తి వరాహ రూపం తీసుకొని కిందకు వెళ్లారు. బ్రహ్మ హంసరూపం తీసుకొని పైకి ఎగిరారు. ఇద్దరు వెతికినా ఆ అగ్నిస్తంభానికి మొదలు చివర అనేది కనిపించలేదు. తరువాత ఆ అగ్నిస్తంభం మధ్యన ఒక స్వరూపం అవతరించింది. అదే శివుడి మొదటి ప్రత్యక్షం, Lingodbhavam. ఇప్పటికీ మనం పూజించే ShivaLingam అదే రూపానికి ప్రతీక. మాది ఒక చిన్న రిక్వెస్ట్, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి కంటెంట్స్తో మీ ముందుకు వస్తాం. శివుడు పుట్టలేదు, ఆయన స్వయంభు, అంటే తనకి తానే ఉద్భవించినవాడు. అందుకే ఆయన్ని ఆజా, అనాది, అనంతుడు అని వర్ణిస్తారు. ఆయనలోనే సృష్టి మొదలవుతుంది. ఆయనే వినాశనానికి రూపం. వినాశనం తర్వాత మళ్ళీ కొత్త సృష్టి ఆయన ద్వారానే జరుగుతుంది. శివశక్తి. శివుడు అంటే చైతన్యం, శక్తి అంటే ప్రకృతి. ఈ రెండు కలిస్తేనే సృష్టి ప్రారంభమవుతుంది. అందుకే శివుడు మరియు శక్తి వేరు కాదు. Ardhanareeswara రూపం ఈ సత్యాన్ని చూపిస్తుంది. శివుడు లేక శక్తి లేదు, శక్తి లేక శివుడు లేడు. వేద కాలాల్లో శివుడు రుద్రుడనే పేరుతో ప్రసిద్ధి పొందాడు. ఋగ్వేదంలో పదకొండు రుద్రులను ప్రస్తావించారు. ఆయనే తరువాత కాలంలో శివుడు. ShivaPurana, లింగపురాణంలో ఈ అగ్నిస్తంభం కథ స్పష్టంగా వర్ణించబడింది. శివుడు అంటే మంగళం, శాంతి, సత్యం. ఆయన రూపం ఈ విశ్వాన్ని కాపాడుతూ ఉంది. ఇదే శివతత్వం యొక్క మూలభావం. తరువాత కాలంలో శివుడు మరియు శక్తి విడదీయరాని శక్తులుగా చూపబడ్డాయి. అందుకే అర్ధనారీశ్వరుడు రూపం వచ్చింది. అర్ధభాగం శివుడు, అర్ధభాగం పార్వతి. ఇది ఏమి సూచిస్తుందంటే చైతన్యం మరియు శక్తి కలిస్తేనే సృష్టి సాధ్యం. శివుడిని ఆది యోగి అని కూడా పిలుస్తారు. ఆయన నుండే యోగా, జ్ఞానం, తంత్ర మార్గం మొదలైంది. అందుకే ప్రతి యోగ మార్గం శివతత్వంతోనే మొదలవుతుంది. ఈ కథలో గంగా అవతారణ కథ గురించి వివరిస్తాను. ఒకసారి భగీరథుడు తన పూర్వీకుల విముక్తి కోసం తపస్సు చేశాడు. అప్పుడు గంగాదేవి భూమికి రావడానికి సిద్ధపడింది. కానీ ఆమె ఉగ్ర రూపం భూమిని ధ్వంసం చేస్తుంది. అప్పుడు శివుడు ఆమెను తన జటాజూటంలో పట్టుకొని సాఫీగా భూమికి విడిచాడు. అందుకే గంగను శివుని జటలో ప్రవహించే పవిత్ర నది అంటారు. శివుడు ప్రతి చిహ్నానికి ఒక అర్థం ఉంది. త్రిశూలం సృష్టి, స్థితి, వినాశనం. డమరుకం శబ్దం నుంచి సృష్టి ఆవిర్భావం. గంగ జ్ఞానం, పవిత్రత. నీలకంఠుడు హలాహల విషాన్ని మింగి ప్రపంచాన్ని రక్షించినవాడు. జటాజూటం, నియంత్రిత శక్తి. ఈ ప్రతి రూపం వెనక ఉన్నది ఒక గాఢమైన తత్వం. శివుడు పుట్టిన దేవుడు కాదు, ఆయన సమయానికి స్థలానికి అతీతుడు. ఆయనే సత్యం, ఆయనే చైతన్యం, ఆయనే ఆధ్యాత్మిక శక్తి. శివం అంటే మంగళం, శివుడు అంటే శాంతి. అందుకే ఆయనను మహాదేవుడు, నిత్య శివుడు, కాల నియంత్రుడని పిలుస్తారు. ఆయన ఎప్పుడు మనలోనే ఉంటారు. ఈ శివతత్వం ఎప్పుడు మనతోనే ఉంటుంది. ఓం నమః శివాయ. ఇలాంటి పురాణ కథలు, రహస్యాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మిస్టర్ త్రీ సిక్స్టీ ఫ్యాక్ట్స్. ఈ కార్తీక సమయంలో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఓం నమః శివాయ. Thanks for watching. Bye.